వైశాఖ మాస స్నాన సంకల్ప మంత్రము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్నానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. వైశాఖః సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్రా తపోయజ్ఞః దానహోమఫలాదికః. వైశాఖః సఫలం కుర్యాత్ స్నాన పూజాదికం మాధవానుగ్రహేణైవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరరౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ అంటూ శ్లోకం చెప్పుకొని, సంకల్పం చెప్పుకొని, ఆ తర్వాత కింది శ్లోకం చెప్పుకొని వైశాఖ మాస స్నానం చేయాలి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకాభయంకరి మృత్తికాంతే ప్రదాస్యామి ఆహారార్థం ప్రకల్పయ. అంబత్వద్దర్శనాన్ముక్తిర్న జానే స్నానజం ఫలం. స్వర్గారోహణ సోపాన మహాపుణ్యతరంగిణి విశ్వేశం మాధవం డుంఢిం దండపాణీం చ భైరవం వందే కాశీం గుహం గంగాం భవానీం మణికర్ణికాం. అతితీక్ష మహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. త్వం రాజా సర్వతీర్థానాం త్వమేవ జగతః పితా యాచితో దేహి మే తీర్థం సర్వపాపాపనుత్తయే. యోసౌ సర్వగతో విష్ణుః చిత్స్వరూపీ నిరంజనః సేవద్రవరూపేణ గంగాంభో నాత్ర సంశయః. నందిని నళిని సీతా మాలిని చ మహాసగా విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథీ భోగవతి జాహ్నవీ త్రిదశేశ్వరి ద్వాదశైతాని నామాని యత్ర యత్ర జలాశయే స్నానకాలే పఠేత్ నిత్యం మహాపాతకనాశనం. సమస్త జగదాధార శంఖచక్రగదాధర దేవదేహి మమానుజ్ఞాం తవ తీర్థనిషేవణే. నమస్తే విశ్వగుప్తాయ నమో విష్ణుమపాంసతే నమో జలధిరూపాయ నదీనాం పతయే నమః. మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరవౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ అనుకుంటూ స్నానం చేసి తరువాత ప్రార్థనా శ్లోకాలను చదువుతూ నదీ ప్రవాహానికి ఎదురుగా వాలుగా తీరానికి నిలబడి పరాన్ముఖంగా కుడి చేతి బొటనవేలుతో నీటిని కదిలించి మూడు దోసిళ్ల నీళ్లు తీరానికి చల్లి తీరానికి చేరి కట్టుబట్టలను పిండుకోవాలి. ఆ తరువాత పొడి బట్టలను కట్టుకుని తమ సంప్రదాయ అనుసారం విభూతి వగైరాలను ధరించి సంధ్యావందనం చేసుకోవాలి. ఆ తరువాత నదీ తీరములో లేదా గృహంలో దైవాన్ని అర్చించాలి. స్నానం చేయుచు కింది శ్లోకాలను చదువుతూ శ్రీహరికి యమునికి అర్ఘ్యమును ఇయ్యాలి. వైశాఖే మేషగే భానో ప్రాతస్నాన పరాయణ అర్ఘ్యం తేహం ప్రదాస్వామి గృహాణ మధుసూదన గంగాయా సరితత్సర్వా తీర్థాని చహ్రదాశ్చయే ప్రగృహ్ణీత మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదధ.
వృషభః పాపినాం శాస్తాత్వం యమ సమదర్శనః. గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ.